ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
రాపూరు మండలము పెనుబర్తి గ్రామంలో తమకు 1999 సంవత్సరంలో 2.5 ఎకరాలకు సంబంధించి ప్రభుత్వం బీఫామ్ పట్టాను కేటాయించిందని, అయితే తన తమ్ముడు బొడ్డు చిన్న వీరస్వామి ఈ భూమిని తనకు తెలియకుండా పాస్బుక్లో తన పేరు మీద మార్చి వేసుకున్నాడని బొడ్డు వీరస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో గురువారం ఆయన మాట్లాడుతూ పొలం తమకు ఇచ్చినట్లు అన్ని రికార్డులు ఉన్నాయన్నారు. ఉమ్మడి కుటుంబంగా తాము ఉన్నామన్నారు. రాజకీయ నాయకులు అండదండలతో తన తమ్ముడు తనను ఇబ్బంది పెడుతున్నాడని, ప్రభుత్వం తనకు ఇచ్చిన పట్టాలో తన ఫోటో, తన పేరు ఉందని, కానీ పాస్బుక్లో పేరు మాత్రము చిన్న వీరస్వామిగా మార్చుకున్నాడని ఆరోపించారు. స్థానిక ఎంఆర్ఓ దీనిపై పక్షపాతంగా వ్యవహరిస్తున్నారన్నారు. దీనిపై జిల్లా ఉన్నతాధికారులు తగిన విచారణ జరపాలని కోరారు.
మండలం పెనుబర్తి గ్రామం మునక ప్రాంతం అయిన దానివల్ల మేము పాతుల్లో నుంచి కొత్తూరుకు పోతున్నాం. మా కుటుంబానికి పొలం ఇచ్చిండ్రు నా పేరుతో. బొడ్డు వీరస్వామి నా పేరు, చిన్న వీరస్వామి మా తమ్ముడు. మా తమ్ముడికి పెళ్ళి కూడా కాల నాకు పొలం ఇచ్చేటప్పుడు. ఇచ్చిన తర్వాత 10 సంవత్సరాలు మేము అనుభవిస్తున్నాం. అంతే, మాది ఉమ్మడి కుటుంబం. ఉమ్మడి కుటుంబంలో అందరం ఒకే దగ్గర ఉన్నాం. ఉన్న తర్వాత ఈ మునకొచ్చింది పాతూరు వదిలేసి కొత్తూరు పోయిన తర్వాత ఆ కొత్తూరులో నాకు 2.5 ఎకరా ఇచ్చింది. అప్పుడు మా తమ్ముడు పెళ్లి కాలేదు. పెళ్లి చేసి కొత్తూరుకి వెళ్ళిపోయినాం. మా పిల్లకాయలకి ఏంటంటే చదువు వల్ల, చదువు అంటే కొత్తూరులో స్కూల్ లేదు. స్కూల్ లేని దానివల్ల నా పిల్లకాయలు తీసుకొని నేను పొదలకూరు అంకుపల్లికి పోయినా. అంకుపల్లి పోయిన తర్వాత మా తమ్ముడు ఏం చేసిండంటే, ఆయన చిన్న వీరస్వామి నా భూమిని ఏకాడికి ముగించాలని నా పేరు వీరస్వామి అని చెప్పి ఆ ఎంఆర్ కాడికి పోయి పాస్ పుస్తకం చేయించుకుంది. వచ్చింది నా పేరు వీరస్వామి, నా పేరు చిన్న వీరస్వామి, మా తమ్ముడు. తల్లిదండ్రులు పెట్టి పేరు సార్. అయిన తర్వాత మా తమ్ముడు ఏం చేసిండంటే, అది అనా నువ్వు ఆడికి పోయినావు కదా, నేను చేసుకుంటాలేనా అనింది. సరే చేసుకోరా, అట్లా చేసుకొని తిను అని చెప్పిన. సరే అతనేం చేసిందంటే, నేను అంకుపల్లికి వచ్చి సంసారం వచ్చిన తర్వాత ఆయన ప్లాన్ ప్రకారం చేసి ఎంఆర్ఓ కాడికి పోయి ఆయన ఫోటో ఇచ్చి, నేను వీరస్వామి అని చెప్పి ఆయన ఎంఆర్ఓని ఎట చేసిండో ఫోటో ఇచ్చి సంతకం పెట్టిండు. నేను వీరస్వామి అని సంతకం పెట్టి పాస్ పుస్తకం తీసుకుని, అది నాకు తెలియదు.
తెలియకుండా ఉంటే ఇటీవల జగనన్న సర్వేలో అంకుపల్లిలో నేను 2 ఎకరాలు నేను కొని ఉండా. సరే దాన్ని తమ్ముడు కదా వాడికి కూడా బాగా ఇద్దాం అని చెప్పి మా చెల్లు ఉంది, భర్త చనిపోయింది, మాకనే ఉంది మా చెల్లి. సరే భర్త చనిపోయిండు అని మా తమ్ముడు చెప్తే సరేలేనా పెనుబర్తిలో ఇద్దాం అని చెప్పిన నేను. 2.5 ఎకరాలు ఒక అర ఎకరా ఇద్దాం చెప్పిన. ఇద్దాం ఎందుకులే పెనుబర్తిలో వద్దులే అంకుపల్లి ఇద్దాంలే అని. సరే అంకుపల్లికి మా చెల్లిని పిలవనంపినాను, మా తమ్ముడు చిన్న వ్యవసాయాన్ని పిలవనంపినాను. సరే అంటే అవే అక్కకి ఒక అరెకరా ఇద్దాం అని చెప్పిన. సరే ఇలా అని అరెకరా మా చెల్లికి ఇచ్చిన అంకుపల్లిలో. ఆయన 70 సెంట్లు, నేను 70 సెంట్లు తీసుకున్నాం. అంతా అయిపోయింది. పాస్ పుస్తకం కూడా వచ్చేసింది, 10 అడంగలు కూడా వచ్చేసింది ఆయన పేరుతో, నా పేరుతో 70 సెంట్లు అంతా వచ్చేసింది. అప్పుడు ఏం చేసిందంటే అన్నా నాకు ఇబ్బందిగా ఉంది, ఆ పొలం అమ్మేయమని, అంకుపల్లి పొలం అమ్మేయమంటే అయ్యాడు ఎవరు కొనేవాళ్ళు లేరు ఆయన అని చెప్పిన. ఒక 4 నీళ్ళు తర్వాత అన్న ఎట్టేం చేసుకో, నువ్వే తీసుకో, నాకు డబ్బులు కావాలని. సరే సరే రేట్ ఎంత ఉందంటే ఎక్కువ రేటు లేదురా, ఇక్కడ ఎకరా 1,00,000 రూపాయలు అని ఎక్కువ లేదురా. సరే అట్నే నాకు ఇవ్వమని చెప్పింది. సరే నేను 70 సెంట్లకి 75,000 కదా ఇవ్వాల్సిందే, 78,000 ఇచ్చిన. 78,000 ఇచ్చి ఆయన చేత రాయించుకున్నాను. ఈ రాయించిన దాంట్లో ఆయన పేరు చిన్న వీరస్వామి రాసిండు. తెలుగులో సామాన్యంగా పెట్టరు, మొత్తం ఇంగ్లీష్లో పెడతారు, ఇంగ్లీష్లో పెడతారు. ఆ నుంచి వెళ్ళిపోయిండు. నేను డబ్బులు ఇచ్చేసి నా అంకుపల్లి పెనుబర్తికి వెళ్ళిపోయింది. ఆడ దాన్ని అమ్మకాన్ని పెట్టిండు. ఏదో నా పేరు తిండి దాన్ని 2.5 ఎకరా అమ్మకాన్ని పెట్టింది. నాకు తెలిసి నేను పోయినా పొలం దగ్గర. పొలం పోయి ఏరా నా పొలం ఎందుకు నువ్వు అమ్ముతున్నావు అంటే నీకేం సంబంధం, నీకేం సంబంధం ఏందా ఆయన అంటున్నాడు, ఏంది అసలు నీకు సంగతి ఏంటంటే నాకు వచ్చింది అది. ఏరా నీ పేరు చిన్న వీరస్వామి, నా పేరు ఏరస్వామి. కాదు నా పేరు ఏరస్వామి. సరే నాకు అనుమానం వచ్చి నేను ఎంఆర్ఓ గారికి పోయాను. ఏ సార్ ఈయన నా పేరు ఏరస్వామి అంటున్నాడు, ఇదేమన్నా సార్ అంటే ఏమన్నా నాకు అని. సరే లిస్ట్ చూడండి సార్ చెప్పాను. లిస్ట్ తిరిగేస్తే ఆయన ఫోటో పెట్టి ఉన్నాడు, చిన్న ఎర్రస్వామి ఫోటో పెట్టి నేనే ఎర్రస్వామి నేను సంతకం చేశాను కింద చేశాను. ఇదేం అన్యాయం సార్, వచ్చింది నాకైపోయినా ఇదేమన్యాయం సార్ అంటే నాకు సంబంధం లేదు అని ఎంఆర్ఓ చెప్పచ్చు. సరే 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 నా తిరిగినా చాలా మాటలు తిరిగినా తిరిగి నా ఆర్టీఓ కాడికి వచ్చేసినాం, కలెక్టర్ గారి కాడికి వచ్చేసినాం. కలెక్టర్ గారు సార్ మాకు న్యాయం చేయండి, ఎంఆర్ఓ గారు అసలు సమాధానం చెప్పడం లేదు, ఇది సర్టిఫికేట్ ఇది నాకు వచ్చింది, ఇది నాకు 10-1 అడంగలు మొత్తం వచ్చేసింది.
ఉంది.
ఇది ఇన్కమ్ సర్టిఫికేట్, అతని ఇన్కమ్ సర్టిఫికేట్, అన్ని ఒరిజినల్స్ కూడా ఉన్నాయి. ఇది అతని టీసీ. చిన్నప్పటి నుంచి అతను మొత్తం చిన్న వీరాస్వామిగానే చలామణి అవుతున్నాడు. ఈ ఒక్క పొలం విషయంలో మాత్రమే బొడ్డు వీరాస్వామిగా మారాడు. అది మేము అందరికీ ఆధారాలతో సహా నిరూపిస్తున్నా కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. గవర్నమెంట్, మా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీని ఊరికనే మీ మీ ఉద్యోగాలు తీయిస్తాను, మిమ్మల్ని లేకుండా చేస్తాను అని బెదిరింపు చర్యలు చేస్తున్నారు సార్. ఇప్పుడు ఆ రోజు పొలం ఇచ్చింది నలుగురికి, నలుగురికి పొలం ఇస్తే ఆ ముగ్గురు కూడా మాకు నోటరీ రాసిచ్చారు.
నోటు రాసి ఇచ్చింది సార్, వచ్చింది మాట
నోటరీ రాసిచ్చారు. పొలం ఇచ్చింది ఈయనకే, అన్నకేను, తమ్ముడికి కాదు అని మాకు నోటరీ ద్వారా రాసిచ్చారు. ఎంఆర్ఓ గారే చెప్పినా కానీ ఎంఆర్ఓ అది కూడా వినట్లేదు. ఆ రోజు పొలం ఇచ్చింది ఈ నలుగురికే, పెనుబర్తిలో ఇంకెవరికి పొలం లేదు, ఇచ్చింది నలుగురికే. మా నలుగురు వచ్చి చెప్తున్నా కానీ వాళ్ళు ఎటువంటి అసలు ఆ ఎంఆర్ఓ గారు, అది ఆ ఎస్ఐ గారు కూడా వాళ్ళకి సపోర్ట్ అయ్యారు. ఆ ఎస్ఐ రాజేష్ సార్ ఆయన కూడా వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఇంకా మమ్మల్ని అయితే పొలంలో దిక్కుండా ఆ ఎస్ఐ ఊరికొరకనే ఫోన్లు చేసి మాకు ఫోన్లు చేసేది, మీరెందుకు మీరు పొమ్మన్నారు పొలంలోకి, వాళ్ళు కదా పొమ్మన్నాము అని సివిల్ మ్యాటర్లో కూడా ఎంటర్ అయ్యి ఆ ఎస్ఐ గారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు సార్.
ఇప్పుడు మీకేం కావాలండి?
ఈ మధ్యకాలంలో ఎంత ఇబ్బందులు పెట్టారంటే అసలు అంత మేము అసలు చెప్పుకోలేము, అలాంటి అంత ఇబ్బందులు పెట్టారు ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు. మా కలెక్టర్ గారు అందరూ స్పందిస్తున్నారు, వాళ్ళు మాత్రం స్పందించట్లేదు.
ఇప్పుడు మీకేం కావాలి?
మాకు న్యాయం కావాలి సార్. వీరాస్వామి ఎవరు, చిన్న వీరాస్వామి ఎవరు తేల్చాలి ఫస్ట్.
తేల్చి
అసలు పొలం ఎవరిది ఎంక్వైరీ చేయాలి. పొలం ఆ రోజు నలుగురు పొలం ఇచ్చారు, మేము సబ్మిట్ చేస్తున్నాము.
తేల్చేసి.
ఆయన ఊరికి ఆయన మార్చుకోవాల్సినవన్నీ కొన్ని కొన్ని మాత్రమే డాక్యుమెంట్స్ మార్చుకొని నాది పొలం అంటే ఎలా నమ్ముతారు? ఇప్పుడు ఆధార్ మార్చుకోలేని మార్చుకోలేకపోయాడు కదా, 10th class mark list మార్చుకోలేకపోయాడు, ఇంటరు.
అక్కడ గ్రామస్తులు చెప్తారు కదా చిన్న.